తెలంగాణ రైతులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. త్వరలోనే రైతు రుణమాఫీ చేస్తామని అయితే ప్రకటించారు. ఇందుకోసం అయితే ఒక Corporation ఏర్పాటు చేయనున్నట్లయితే రేవంత్ రెడ్డి ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చెప్పారు. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రుణమాఫీ ఎలా చేస్తారని చెప్పేసి ఆయన ప్రశ్నించగా అయితే మేము ఒక Corporation ఏర్పాటు చేస్తామని, దాని ద్వారా రైతు రుణమాఫీ చేస్తామని అయితే చెప్తున్నారు. Corporation ఏర్పాటు చేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొస్తారు. ఆ రుణాల తర్వాత రైతుల అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. అయితే బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి అయితే కొన్ని అజ్యూరెన్స్ అడుగుతున్నాయి, తిరిగి మీరు ఎలా చెల్లిస్తారని చెప్పేసి అయితే బ్యాంకులు ప్రశ్నించాయి. దీనిపై అయితే రేవంత్ రెడ్డి తమకొచ్చే ఆదాయంలో అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క పర్సెంట్ ఆదాయాన్ని మేము కార్పొరేషన్లో కార్పొరేషన్కి యాడ్ చేస్తామని, తద్వారా అయితే మీకు బ్యాంక్ లోన్ చెల్లిస్తామని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి బ్యాంకర్ల సమావేశంలో చెప్పినట్లుగా అయితే వివరించారు. సో ఈ నేపథ్యంలోనే Corporation ఏర్పాటు చేసి అలాగే లోన్ తీసుకొని రైతుల రుణమాఫీ చేస్తామని అయితే ప్రకటించారు. సో త్వరలో కూడా రైతు రుణమాఫీ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ముఖ్యంగా రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. మనం చూసుకోవచ్చు, రెండు వేల మూడులో అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మేము రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఆ నేపథ్య అప్పుడు ప్రకటించిన తర్వాత అధికారంలోకి రాగానే ఒకేసారిగా లక్ష రూపాయలు అయితే రుణమాఫీ చేశారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తామని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి చెప్తున్నారు. సో త్వరలో కూడా రైతులకు రెండు లక్షల రుణమాఫీ కానుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.